గో సంరక్షకులు ఎవడు చేయాలంటే ఓ గొల్లోడో మాదిగోడో ఎవడో చేయాలి. బళ్ళు మేపేటోడు కావాలి, దాన్ని ఉచ్చెత్తేటోడు కావాలి, పెండెత్తేటోడు కావాలి, దాన్ని రక్షించేందుకు వాడికి అధికారం ఉంది. అరే నువ్వు గోవులను కాయవు, దాన్ని పెండ ఎత్తవు, దానికి గడ్డి వేయవు, నువ్వు గో గో సంరక్షకుడు ఎట్లయితావు? అంటే నీ యొక్క ట్యాక్సీని ఎగగొట్టేటందుకు నీకు అది పరోక్షంగా నీ యొక్క ట్యాక్సీ కట్టకుండా మేము ఇంత గోసేవ చేస్తున్నాం అని చెప్పేసి డబ్బులు ఎగదొబ్బేందుకు. ఈ విషయాలన్నీ అవగాహన చేయాలంటేనంటే మనము ఒక ప్రచారం అనేది జరగాలి. కరపత్రం కాకుండా మాలాంటి కళాకారులు ఉన్నారు, అద్భుతమైన కళాకారులు. ఒక పాట, ఒకనాడు ఎన్నడైనా సుఖ చెమటగాచి నీవు అరే దుక్కి దున్నలేదు, ఏ మొక్క నాటలేదు. వీడు పైసలు అప్పిస్తాడు. మా కోమటోళ్ళు అయితే అప్పుడు అప్పులు ఇస్తే దానికి బరాబరుగా ఇగో గింత ఇస్తున్నారు అబ్బాయి అంత కట్టమని చెప్పేటోళ్ళు. ఈ నా కొడుకులు అట్లా కాదు. ఒకనాడు ఎన్నడైనా సుఖ చెమటగార్చి నీవు అరే దుక్కి దున్నలేదు, ఏ మొక్క నాటలేదు, పంట పండిన నాడు వచ్చి పొలమంతా కలియదిరిగి ప్రతి పంటకు నువ్వు కొడుకో పది బస్తాలు దాన్ని ఒకటే బస్తా ఇస్తాడు అప్పు. పది బస్తాల ధాన్యం కొడుకో పట్టుకొని పోతావు కొడుకో, అరే బడి మాదే గుడి మాదే భారతదేశం. నువ్వు బయటికి వెళ్ళి బతుకొచ్చిన కొడుకురా నువ్వు.